జై శ్రీరామ. అరవై మూడు మంది నాయనాళ్లలో పునీతవతి శివభక్తురాలు. కావేరీ నది తీరాన ధనదత్తుడు అనే శివభక్తుడికి శివానుగ్రహముతో ఒక ఆడపిల్ల జన్మించింది. ఆమె పేరు పునీతవతి. పునీతవతికి పెళ్ళీడు వచ్చాక పరమదత్తుడు అనే యువకుడికి ఇచ్చి వివాహము చేసెను. పునీతవతి శివభక్తులకు దాన ధర్మాలు చేస్తుండేది. ఒకనాడు భర్త రెండు మామిడి పండ్లు తెచ్చి భార్యకు ఇచ్చెను. ఇంతలో సాధువు వచ్చాడు. సాధువుని సేవించుకునే భాగ్యము కలిగింది అని భర్త తెచ్చిన మామిడి పండును ఒకటి సాధువుకి ఇచ్చింది. ఆ సాధువు సాక్షాత్ పరమేశ్వరుడే. కాసేపటికి భర్త వచ్చి మామిడి పండును అడిగెను. భర్త ఆ పండు తిని ఇంకో మామిడి పండు తీసుకురమ్మన్నాడు. అంతకు ముందే సాధువుకి మామిడి పండు ఇచ్చాను. ఏమి చెయ్యాలో తెలియక పరుగున లోపలికి వెళ్ళి తన ఆరాధ్య దైవమైన శివుణ్ణి ఆర్తితో ప్రార్థించింది. పరమశివుడు అనుగ్రహించి వెంటనే ఆమె చేతిలో ఒక మామిడి పండు ప్రత్యక్షమైనది. వెంటనే భర్తకు ఆ పండును ఇచ్చింది. భర్త ఆ పండును రుచిచూచి, ఆ పండు అమృతము కంటే రుచిగా ఉన్నది, నేను తెచ్చిన మామిడి పండు కాదు అని భర్తకు అనుమానము వచ్చి భార్యను నిలదీశాడు. ఆమె జరిగినదంతా చెప్పింది. అలా అయితే ఇంకో పండు తీసుకురా అనెను. మళ్ళీ ఆమె శివుణ్ణి ప్రార్థించగా ఆమె చేతిలో మరో పండు ప్రత్యక్షమైనది. ఆ పండును భర్తకు ఇవ్వగానే ఆ పండు అదృశ్యమైపోయింది. భర్త పరమదత్తుడు ఆశ్చర్యపోయి, దేవతలకు కూడా ఆ పరమశివుణ్ణి సేవించుకునే భాగ్యము కలుగదు, కానీ నా భార్య కోరిన వెంటనే శివుడు పలుకుతున్నాడు అంటే ఈమె దేవత. ఏది ఏమైనా నా భార్యను ఇక ముట్టుకోను, నన్ను క్షమించు అనెను. అయితే నేను మీకు కానప్పుడు ఈ శరీరాన్ని శివునికే అర్పితము చేస్తాను అని చెప్పి శివుణ్ణి ప్రార్థించి, ఓ భూతనాథ, నా శరీర సౌందర్యాన్ని తొలగించి వృద్ధాప్యము ప్రసాదించమనెను. వెంటనే ఆమె సౌందర్యము అంతా పోయి వృద్ధాప్యము వచ్చింది. తమిళనాడులో పుదుచ్చేరి కారైక్కాల్లో గ్రామములో శివుడిని కొంతకాలము పూజించి కాలినడకతో కాకుండా శిరస్సుతో కైలాసము చేరి శివ సాయుధ్యము పొందింది. ఇప్పటికీ ఈ అమ్మ ఆలయము తమిళనాడులో పుదుచ్చేరిలో కారైక్కాల్లో ఉన్నది.
అచ్చట శివుడి పేరు సోమనాథార్. జై శ్రీరామ.